వీఆర్ఏల వారసులకు అవకాశం కల్పించాలి. బోధన్ వీఆర్ఏల వారసులకు అవకాశం కల్పించాలని బోధన్లో మాజీ మంత్రి సుదర్శన్ రెడ్డికి వినతి పత్రం అందజేశారు. గత ఎన్నికల్లో అరవై ఒకటేళ్లు నిండిన వీఆర్ఏల పిల్లలు విధులు నిర్వహించినట్లు వివరించారు. వారికి వేతనం చెల్లిస్తామని అధికారులు హామీ ఇచ్చినట్లు వివరించారు. రాష్ట్ర వ్యాప్తంగా మూడు వేల ఏడు వందల తొంభై ఏడు మంది పనిచేశారని అన్నారు. వీరెవరికీ వేతనాలు చెల్లించలేదని అన్నారు. తమ వేతనాలు చెల్లించాలని కోరారు.
హృదయపూర్వక వందనాలు. మా యొక్క మనవి, మా యొక్క బాధ ఏమిటంటే, మా యొక్క విఆర్ఏ సంస్థను గత ప్రభుత్వం ఇరవై వేల ఐదు వందల యాభై ఐదు మంది విఆర్ఏలు ఉన్నారు మొత్తం అప్పుడు గత ప్రభుత్వంలో. అయితే పదహారు వేల మందికి ఆర్డర్ కాపీలు మరియు జీవో జీవో ప్రకారం ఎనభై ఒకటి ఎనభై ఐదు జీవో ప్రకారం పదహారు వేల మందికి ఆర్డర్స్ ఇచ్చేశారు. ఇతర ఇతర శాఖలలో సర్దుబాటు చేసేశారు. అందులో భాగంగా సిక్స్టీ వన్ ఎబో వాళ్ళు విఆర్ఏ వారసులు నాలుగు వేల మంది ముప్పై ఏడు తొంభై ఏడు మంది ఉన్నారు. వాళ్లకు దయదలిచి ప్రభుత్వం వెంటనే మాకు ఆర్డర్ కాపీలు ఇవ్వాలని, మరి ఈరోజు జరిగిన ప్రోగ్రాంలో ఎమ్మెల్యే సాబ్కు మరి కలెక్టర్ గారికి మా యొక్క బాధలు చెప్పుకుంటూ మా యొక్క ఈ లెటర్ని మేము ఆయన వాళ్ళకు అందజేశాము. దీన్ని దృష్టిలో పెట్టుకొని మాకు తొందరగా మా యొక్క బాధలు తీరుస్తారని ప్రభుత్వం మేము కోరుకుంటూ ఈ యొక్క చిన్న ఉపన్యాసాన్ని నేను ముగిస్తున్నాను. వందనం.
నమస్కారం మీడియా వాళ్లకు. మా విఆర్ఓలు విఆర్ వాళ్ళు మేము గత సంవత్సరం నుంచి చేస్తున్నాం.
వీఆర్ఏ
మా వారసత్వం నుంచి మాకు ఉద్యోగాలు లేవు, ఏం లేవు, ఏం వస్తలేవు. ఎంత పట్న అది ఇరవై వేల మందిలకించి పదహారు మందికి పదహారు మందికా పదహారు వేల మందికి వచ్చినాయి.
ఇరవై వేల మందిలో కొన్ని పదహారు వేల మందికి వచ్చి
మా ఇంకా నాలుగు వేల మందికి రావాలని రేవంత్ అన్నకు, మా సుదర్శన్ రెడ్డి గారికి, కలెక్టర్ గారికి ఈ తొందరగా మేము అసెంబ్లీలా మేము మాట్లాడినట్టు లెటర్ ఇచ్చినట్టు మాకు ఇవ్వడం తరఫున మాకు కొంచెం ఆర్డర్లు రావాలని మేము కోరుకుంటున్నాం.
నాలుగు వేల మంది సుదర్శన్ రెడ్డికి, కలెక్టర్ గారికి తొందరగా ఇప్పియగలరు ఈ అసెంబ్లీ సెషన్ ఆర్డర్ కాపీ.
అందరికీ నమస్కారం.
ఓకే.